నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ astrologer, tarot card reader, Vedic nutritionist, అలాగే స్పిరిచువల్ హీలర్ Vanaja Rami Shetty గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే మా పద్మిని.
శ్రావణ మాసం మొదలు కాబోతోంది.
Yes.
Beautiful tarot card reader.
Yeah! Thank you.
Tarot card అనేది చాలా అక్యురేట్ గా వస్తుంది రిజల్ట్ అనేది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
అది చూసిన వాళ్ళు, దాన్ని ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా అది they can ఫీల్ that కదా.
అవునమ్మా. హ్మ్. యెస్. ఆ!
అంతలా ఇంత పవర్ఫుల్ ఏంటి అసలు ఈ టారో కార్డ్? ప్రశ్నానా, ప్రశ్నాశాస్త్రమేనా, లేకపోతే ఎట్లా అసలు? What is tarot?
కంప్లీట్‌గా ఒకటి మన energy works a lot.
Okay.
Okay. మన మైండ్‌లో ఉన్న క్వెషన్స్ గానీ, బ్లాకేజెస్ గానీ, మనం ఒక్కసారి టారోకి కనెక్ట్ అయినట్టయితే, అదే మనకి ఆటోమేటిక్‌గా ఒక వే చూపిచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి క్వెషన్ అండ్ ఆన్సర్స్ కూడా ఒక చాలామంది అంటుంటారు చిలక జ్యోతిష్యం అది ఇది అని. వాటెవర్ అంటే మనం ఏ రకంగా అనుకున్నా, మనకి మన జీవితంలో ఉన్న చిన్న చిన్న ఇష్యూస్‌కి ఒక ప్రాపర్ డైరెక్షన్ కావాలి అన్నప్పుడు నేను కంప్లీట్‌గా టారోస్‌నే నమ్మేస్తాను.
Beautiful, beautiful.
<chuckles>
అవును, అది అసలు ఒక్కొక్కసారి అగమ్య గోచరంగా ఉంటుంది పరిస్థితి.
అవును. అవును.
ఏం చేయాలో మనకు తెలియట్లేదు, ఎలా వెళ్ళాలో ముందుకు తెలియట్లేదు అనుకున్నప్పుడు నా లైఫ్లో కూడా ఒకసారి టారో అసలు భలే రూట్ని చూపించింది.
యెస్. అవునా?
అంటే ఒక్కసారి ఐ ఓపెనర్ అనమాట.
హ్మ్. అంతే. అంతే. అంతే.
అట్లాంటి ఒక పరిస్థితి వచ్చినప్పుడు it help me a lot.
అంతే. Yes.
నాకైతే చాలా చాలా నమ్మకం.
అంటే టారోలో ఒకటి రీడింగ్ అవుతది. 2 హీలింగ్ అవుతది.
హీలింగ్ కూడా అవుతుంది.
కౌన్సెలింగ్ అవుతది. టారో ప్రిడిక్షన్, టారో రీడింగ్ అప్పుడు ఏమవుతదంటే, ఏదో ఆస్ట్రాలజీ లాగా 10 మినిట్స్ ఇది అలా ఉండదు కదా! టారో రీడింగ్ ఒక మనిషికి చేసినప్పుడు రీడింగ్, హీలింగ్ అండ్ కౌన్సెలింగ్ 3 అయిపోతాయి.
అబ్బా బా
ఏం చేయాలి? ఎలా చేయాలి? అన్నది కూడా వచ్చేస్తది.
Correct correct, definitely.
కాబట్టి it gives a good direction మనకి. హ్మ్.
అయితే ఇక శ్రావణ మాసం మొదలు కాబోతోంది కాబట్టి according to tarot card reading ఎలా ఉంటుంది మన ద్వాదశ రాశి వాళ్ళకి అనేది ఒక్కసారి మీ రీడింగ్స్ ద్వారా వినాలి అని అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. డెఫినెట్‌గా. తప్పకుండా. తప్పకుండా.
సో శ్రావణ మాసం కాబట్టి ఎట్లా దీన్ని రిలేట్ చేయొచ్చు?
<chuckles> హ్మ్.
యాజ్ it's అంటే ఇది ఒక ఫారెన్ సబ్జెక్ట్ లాగా చూస్తూ ఉంటారు కాబట్టి హౌ మీరు ఎలా రిలేట్ చేస్తారు దీన్ని, ఈ టారో కార్డ్ని?
హ్మ్. ఫారెన్ సబ్జెక్ట్ అన్నది ఒకప్పుడు because కార్డ్స్‌ని మనం ఫారెన్ కార్డ్స్ అనుకుంటాం. కానీ మన దగ్గర చూస్తే ప్రశ్నాశాస్త్రం మన దగ్గరే ఉండేది.
కరెక్ట్.
ఓకే. రాముడి కాలం ఏ కాలంలో చూసినా మనకేమైనా ఒక దానికి ఆన్సర్ కావాలంటే ప్రశ్నాశాస్త్రం బేస్ చేసుకొని చెప్పారు. 2 చిలక జోస్యం దాంతోటి చెప్పేవాళ్ళనమాట. సో, ఇది ఇదంతా వేరే కంట్రీస్‌లో యూరోప్, ఈజిప్ట్ అట్లాంటి వాటిల్లో స్టార్ట్ చేసినా గానీ, మనం దాన్ని కంప్లీట్‌గా రెప్లికేట్ చేయొచ్చు. ఎందుకంటే మన దగ్గర కూడా ఉన్నాయి ఇట్లాంటివి. మన దగ్గర పాచికలతో చూసేవాళ్ళు, గవ్వాలతో చూసేవాళ్ళు. సో, ఇవన్నీ మనం ఏదో ఒక రకంగా యూనివర్స్‌కి కనెక్ట్ అయ్యి అవతల మనిషికి ఇచ్చే ఏవైతే డైరెక్షన్ ఉంటుందో, ప్రెడిక్షన్ ఉంటుందో దాన్ని మనము ఏదో ఫారెన్ కంట్రీది అని చూడడానికైతే లేదు. Because మనం యూజ్ చేసేవన్నీ ఇండియన్ కార్డ్సే ఇక్కడ.
యా.
<laughs> అది కూడా ఉంది. ఇండియన్ కార్డ్స్ ఉన్నాయి నా దగ్గర.
సో మీరు ఇండియన్ కార్డ్స్ యూస్ చేసి, అలాగే మీరు చేసేటటువంటి ఆరాధన కూడా మేజర్ రోల్ని ప్లే చేస్తుంది ప్రెడిక్షన్స్ని అందించడం విషయంలో.
కాబట్టి హ్మ్. హ్మ్. యెస్. కరెక్ట్.
ఏదో అది అక్కడ పెట్టేసాము, ఏదో అవసరం ఉన్నప్పుడు తీసామంటే it will not work out.
లేదు. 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 ఇది డైలీ ప్రాసెస్ అన్నమాట.
అవునా?
డైలీ ఎనర్జైజ్ చేయాలి. డైలీ కూర్చోవాలి.
మీరు డైలీ ఎనర్జైజ్ చేస్తారా వీటిని?
రోజు ఉండాలి. ఓకే. ఇప్పుడు మనం ఎలా ఉన్నా, ఇప్పుడు ఎలా అయితే మనకి ప్రతిరోజు ఫుడ్ అవసరమో, ఎలాగైతే మనం ఎనర్జీ ఫ్యూయల్ అవసరమో, వీటికి మెడిటేషన్, చాంటింగ్. ఇప్పుడు నేను సౌండ్ హీలింగ్ చేశాను. ఆ సౌండ్ హీలింగ్ తోటి సో, అంటే మనకు అనిపించాలి.
యా
ఇవన్నీ చేస్తే నాకు ఈ కార్డ్స్ నేను చెప్పినట్టుగా నాకు డైరెక్షన్ ఇస్తాయి. అంతే. Cards will listen to us అన్నమాట.
యా యా కూడా శ్రావణ మాసం నుంచి ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను.
అంతే. అవి వింటాయి.
మరి మొదలు పెడదామా?
డెఫినెట్‌గా అమ్మా. షూర్‌గా.
మరి ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతోందండి ఈ శ్రావణ మాసం?
డెఫినెట్. ఓకే.
ఇమీడియట్ కార్డా?
ధనుసు రాశి వాళ్ళకి అంటే ఏమంటారంటే, మీరు దేన్నన్నా కంట్రోల్ చేసేంత పవర్ ఈసారి మీకు ఉంటుంది ఈ మంత్లో.
అబ్బా.
ఓకే. ఎనీథింగ్. మీరు ఏదైనా ఒక అంటే కంట్రోలింగ్ అంటే ఎనీథింగ్ అనమాట. అది మీరు ఒక పెద్ద ఆర్గనైజేషన్కి ఒక బాస్ లేకపోతే ఏదన్నా అనుకుంటే కనుక వాళ్ళందరూ మీరు చెప్పినట్టుగా వాళ్ళు వినే అంత పవర్ ఈసారి, అంటే అంత పాజిటివ్ ఆరా ఈసారి మీ దగ్గర ఉంటుంది. ఈ మంత్ అంత బాగుంది చాలా. First card is beautiful. And మీరు ఏది చేయడానికైనా రెడీ అనమాట. ఏదైనా మొదలు పెట్టండి ఈ శ్రావణ మాసంలో, ఎవ్రీథింగ్ will be successful. ఈ కార్డ్, సెకండ్ కార్డ్ మీకు చెప్పేది ఏంటంటే you are ready for everything. అది ఏదైనా అవ్వచ్చు, మ్యారేజ్ అవ్వచ్చు, పెళ్లి చూపులు అవ్వచ్చు, జాబ్ వెతుక్కోవడం అవ్వచ్చు, స్టడీస్లో అవ్వచ్చు, ఎవ్రీథింగ్ మీరు రెడీగా ఉన్నారు కాబట్టి you can go ahead అనమాట. ఈసారి ధనుసు రాశి వాళ్ళకి ఈసారి బాగుంది నా కార్డ్స్ ప్రకారం.
అరే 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 అరే.
ఓకే.
రిలేట్ అయ్యి వచ్చిందా ఇది కూడా? ఈ కార్డు కూడా రిలేట్ అయ్యి వచ్చిందా?
ఈ కార్డ్ కూడా రిలేట్ అవుతుంది. ఫస్ట్ కార్డ్కి ఫస్ట్ ఏం చెప్పాం మనం, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, you will be the boss అంటాం కదా.
యా యా.
అలాగే లేడీస్ విషయంలో వస్తే వాళ్ళు కూడా they will be the queen అనమాట.
ఓహో,
<laughs> వాళ్ళు కూడా అంతే.
నైస్.
అయితే ఈ ఆడవాళ్ళకి ఇది ఎస్పెషల్లీ ఆడవాళ్ళ కోసం, ఈ రాశిలో ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఏ పని మొదలుపెట్టినా మీ ఇంటికి చాలా బాగుంటుంది, ఫెచ్చింగ్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎలా చెప్పాలి, మీ ఇంటికి సంబంధించి మీరు ఏదైనా పాజిటివ్ ఉంటుంది. ఓకే, నేను ఒక టాటాయిజ్ ఇంట బాగా ఇంటికి లక్ అంటారు కదా, నేను ఒక టాటాయిజ్ కొనుక్కుంటాను నేను అంటాం కదా, మనం తాబేలు తెచ్చుకొని పెట్టుకుంటే బాగుంటుంది ఇంట్లో, లైవ్ కాదు మామూలు మనం తెచ్చి పెట్టుకుంటాం ఏదైనా క్రిస్టల్స్ ఫెంగ్ షుయి అలాగా ఏదైనా ఒక యంత్రం తెచ్చి పెట్టుకున్నా, ఒకటి ఏదైనా ఒక ఇంటికి మంచిది అని ఒక దేవుడి పటం తెచ్చిపెట్టుకున్నా దానివల్ల మీకు ఇంట్లో మంచి గ్రోత్ రాబోతుంది అనమాట.
ఇత్తడివి అవి. వావ్.
అంటే బేసిక్గా ఈ కార్డ్ చెప్పేది ఏంటంటే మీరు తీసుకునే ప్రతి డెసిషన్ పర్ఫెక్ట్గా రైట్గా ఉంటుంది ఈ మంత్ అంతా. కాబట్టి వైజ్ డెసిషన్స్ తీసుకోండి. అది మీరు బంగారంలో ఇన్వెస్ట్ చేసుకుంటారా శ్రావణ మాసం వస్తుంది కాబట్టి, లేదా పిల్లల చదువులకి ఒక మంచి డైరెక్షన్ ఆలోచిస్తాం చాలామంది, లేకపోతే అమ్మాయికి ఏం సంబంధం తీసుకురావాలి, అబ్బాయికి ఏం సంబంధం తీసుకురావాలి.
యా,
మీరు తీసుకునే decision is always the right decision ఈ మంత్లో. కాబట్టి బాగుంది కాబట్టి మంచి మన టైం బాగున్నప్పుడే మనం అన్నీ చక్కబెట్టుకోవాలన్నమాట. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి కాబట్టి ఈ మంత్ బాగుంది కాబట్టి అది చేయండి. దాంతోపాటు ఓకే, మీలో ఎవరన్నా ఏదైనా మంచి చదువుకుని ఉంటారు, మేబీ ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ లేకపోతే సాఫ్ట్వేర్ ఏదో ఒకప్పుడు జాబ్ చేసి ఆల్రెడీ ఇప్పుడు బ్రేక్ తీసుకుని ఉంటారు. అట్లా తీసుకుని మళ్ళీ మీరు ఏదైనా మొదలు పెట్టాలి, రీ ఎంట్రీ అంటే మళ్ళీ జాబ్ స్టార్ట్ చేయాలా అట్లా ఏమైనా అనుకుంటే కనుక this is the right time అనమాట. మీరు ఎక్స్ప్లోర్ చేయడానికి, స్టార్ట్ చేయడానికి శ్రావణ మాసం చాలా మంచిది. కెరీర్ పరంగా బ్రేక్ తీసుకొని మళ్ళీ ఏదైనా కొత్తగా మొదలు పెట్టాలి, కొత్త వెంచర్ ఏదైనా మొదలు పెట్టాలనుకున్నప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేస్తే కనుక మీకు చాలా చాలా సక్సెస్ఫుల్గా ఉంటాయి. అలాగే మీకు మంచి ఎగ్జైటింగ్ ఆపర్చునిటీస్ కూడా మీ దగ్గరికి వస్తూ ఉంటాయి అన్నమాట ఈ మాసంలో. ఆ వచ్చే ఆపర్చునిటీస్ని మనం అర్థం చేసుకోవాలి. ఇది నాకు వద్దులే, ఇది నేను చేయనులే, ఇది నాకు వద్దులే అట్లా అనుకోవడానికి ఏమీ లేదు. సో అలాగే ఎక్కువగా మీరు మీకు కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వచ్చింది ఈసారి కాబట్టి మీరు ఎక్కువగా ఈ నెలంతా సుబ్రహ్మణ్య స్వామి, లక్ష్మీ ఆరాధన ఎలాగో చేస్తున్నాము, విష్ణు ఆరాధన ఎలాగో చేస్తాము, శ్రావణ మాసం కాబట్టి శివారాధన ఎలాగో చేస్తాం. కాబట్టి మీరు ప్రత్యేకంగా చేయాల్సిన సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన.
బ్యూటిఫుల్.
<laughs> ఎస్ ఎస్ యా
మంచి మంత్ కాబట్టి చాలా బ్యూటిఫుల్ గా welcome చేయొచ్చు వీళ్ళు. బ్యూటిఫుల్ అండి. ఇంకా ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు.
అంతే. <laughs> yeah
<laughs> Right, thank you so very much అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మకర రాశి గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా అమ్మా, తప్పకుండా.
thank you అండి, నమస్తే.
నమస్తే అమ్మా.